హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు ఎంతో క్రిప్సీ అయిన పకోడీ అండి. పకోడీ అనగానే అందరూ ఏమనుకుంటారంటే ఆనియన్ పకోడీ అనుకుంటారు. కానీ ఇక్కడ నేను ఎక్కువ భాగం ఆలును మంచిగా గీరుకొని దానిలో ఉన్న వాటర్ వంపేసి ఇలా తీసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇందులో నేను ఎటువంటి శనగపిండి వేయలేదండి, ఓన్లీ మైదా పిండి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసుకొని పిండిని కలుపుకోవాలండి. చూడండి, వాటర్ ఏమీ అవసరం లేదు. మనం బంగాళదుంపలో వాటర్ పిండుకున్నా ఇంకా కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఆనియన్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా అండి, దాంతోనే పిండి కలుపుకోవాలి. ఏ విధమైన వాటర్ అనేది వేరే అంటే బయట నుండి వాటర్ వేయొద్దండి. చూడండి, ఇలా పిండిని పొడి పొడిలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. మెత్తగా ఉండొద్దండి, మెత్తగా ఉంటే సాఫ్ట్గా వస్తాయి. కొంచెం పొడి పొడిగా ఉండేలా కలుపుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చూడండి ఇలా కాల్చుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిప్సీగా ఉంటాయి అసలు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఇలా వేడివేడిగా ఒక్క రెండు నిమిషాలలో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంట్లో మనకి ఎప్పుడు ఎప్పుడు బంగాళదుంపలు రెడీగా ఉంటాయి కదా అండి, ఆనియన్స్ ఎలాగో రెడీగా ఉంటాయి. సో దానిలో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా లేవండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి యమ్మీ యమ్మీ స్నాక్స్ అండి. ఒక వాయి తీసుకున్నాం కదా, మళ్ళీ ఒక వాయి కూడా అలానే వేసుకొని చూడండి అన్నీ డిష్ అవుట్ చేసుకుంటే ఎంత రుచికరమైన పకోడీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ రసం పెట్టుకున్నప్పుడు కానీ అప్పడాలు వేయించుకుంటాం కదా, అప్పడాల ప్లేస్లో ఈ పకోడీతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.